Hello everyone, welcome back to my channel. ఈరోజు లంచ్కి kakarakaya fry చేయమని మా అవ్వ అయితే నా ముందు కాకరకాయలు వేసిందండి. రోజు ఒకే విధంగా చేస్తున్నాం కదా kakarakaya ఫ్రైని, ఈరోజు వెరైటీగా చేద్దామని నేనైతే ఇలా ట్రై చేశాను. ముందుగా కాకరకాయల్ని చివర్ల కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కాకరకాయల్ని పొడవుగా ఘాట్లు పెట్టుకుని లోపల ఉన్న సీడ్స్ తీసివేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. స్టఫింగ్కి చిన్న టీ గ్లాస్ నిండా వేరుశనగ పప్పులను తీసుకుని ఆయిల్ లేకుండా ఫ్రై చేసి పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో మీడియం సైజు ఒక ఆనియను, పది వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు పసుపు, రెండు టీ స్పూన్ల ధనియాలు, స్పైసీకి సరిపడినంత కారం, అలాగే రుచికి సరిపడినంత కల్లుప్పు వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పెట్టుకోండి. ఇప్పుడు kakarakaya ముక్కల్లోకి ఆ పేస్ట్ని వీడియోలో చూపిస్తున్నట్టు స్టఫింగ్ పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇందులో three tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి చిటపట అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ముందుగా స్టఫ్ చేసుకున్న కాకరకాయల్ని ఇప్పుడు ఒక్కొక్కటిగా వీడియోలో చూపిస్తున్నట్లు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మిగిలిన పేస్ట్ని కూడా వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుంటే గుత్తి kakarakaya రెసిపీ రెడీ. చూసారుగా ఎంత బాగుందో, తింటే కూడా అంతే బాగుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.